గణగణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారారారా చిందేయుచు నీవురారా. గణగణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారారారా చిందేయుచు నీవురారా. గరిక పూజలే నీకు ఘనముగ చేసేమయ్యా, గరిక పూజలే నీకు ఘనముగ చేసేమయ్యా. గౌరీ తనయారారా గుజ్జు గణపతి రారా. గణగణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారారారా చిందేయుచు నీవురారా. మూషిక వాహన రారా ముల్లోక పూజిత రారా, మూషిక వాహన రారా ముల్లోక పూజిత రారా. ముద్దుల గణపతి రారా ముక్తిని బ్రోవగరారా. గణగణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారారారా చిందేయుచు నీవురారా. షణ్ముఖ సోదర రారా అయ్యప్ప సోదర రారా, షణ్ముఖ సోదర రారా అయ్యప్ప సోదర రారా. ఏకదంతుడారారా ఏలిక ప్రభువారారా. గణగణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారారారా చిందేయుచు నీవురారా. సంకటములను బాపే సంకటహర గణపతి రారా, సంకటములను బాపే సంకటహర గణపతి రారా. భక్తితో పూజలు నీకే నీ చరణ సేవలు మాకే. గణగణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారారారా చిందేయుచు నీవురారా. మోదకములివేరారా ముదముతో పెడితిని రారా, మోదకములివేరారా ముదముతో పెడితిని రారా. మనసే హారతి చేసి అర్పించి తినిరారా, మనసే హారతి చేసి అర్పించి తినిరారా. గణగణ గంటలు మ్రోగా గలగల గజ్జలు మ్రోగా శివుని కుమారారారా చిందేయుచు నీవురారా. శివుని కుమారారారా చిందేయుచు నీవురారా.